Praise Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ప్రభువునందు దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ఈ రీతిగా మీ ముందుకు రావటానికి కారణము, మరొక్క సమయాన్ని ఆయన యొక్క సురక్షితమైన రెక్కల నీడలో భద్రపరిచి నిన్ను నన్ను ఈ రీతిగా సూర్యోదయం మొదలుకొని సూర్య అస్తం వరకు కూడా సురక్షితమైన ఆయన రెక్కల నీడలో మనల్ని భద్రపరిచాడు. ఆ ప్రభువుకే మహిమ కలుగునుగాక. చాలామంది రాత్రికాల సమయంలో ఎంతోమంది ఊరికి ఉత్తరాన పెట్టబడిన వారు ఎంతమందో ఆవేదనతో, ఆందోళనతో, పరిస్థితులు అర్థం కాక అనేక రకాలైన పరిస్థితులను ఫేస్ చేస్తున్న వారు ఎంతమందో. కానీ ఈ రీతిగా ఆయన రెక్కల నీడలో మనకు సేద తీరుస్తున్న యేసు ప్రభు వారికి సర్వదా మనందరమీ రుణస్థులమే. Praise Lord. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు సందేశము అంశం ఏంటంటే, ప్రభువు మనల్ని కాపాడిన విధానాన్ని బట్టి, మనల్ని రక్షించిన విధానాన్ని బట్టి మనము బ్రతికున్నాము అంటే కేవలము ఆయన వాత్సల్యము బెడదగక మన ఎడల ఉన్నది కాబట్టి మరలా బ్రతికి బట్టగడుతున్నాము. ఆయన వాత్సల్యత లేని వాళ్ళు బండిడి మట్టి కిందను, బండిడి కట్టెల కిందను అనేక రకాలుగా వారు ఈ లోకాన్ని వదిలేసి, మరి కొందరేమో పరలోకానికిని, పరదేశికిని, మరి కొందరేమో పాతాళానికిని వెళ్ళిపోయిన వారు ఉన్నారు. కానీ మనం ఇంకా ఈ భూమి మీద ఉండటానికి అలా కారణం ఏమిటయ్యా అంటే, హేతువేమి అంటే, మన ఎడల మన ప్రభువుకున్న వాత్సల్యత, వాత్సల్యము. వాత్సల్యము అనే దానికి అర్థము, గోవుని తీసుకుంటే, అంటే ఒక ఆవుని తీసుకుంటే అది పొలానికి వెళుతుంది, పొలానికి వెళుతుంది. కానీ కొంచెము ఆహారము తీసుకోగానే తన బిడ్డ కోసము తహతహలాడిపోతుంది. ఎప్పుడు ఈ పొలము నుంచి వెళ్ళాలి, నా బిడ్డ ఆకలిగుంటాడు, నా బిడ్డకి ఆకలి తీర్చాలి. అది గోగు వాత్సల్యము, వాత్సల్యత. గోగు వాత్సల్యత ఎలాగైతే ఉందో ప్రభువారికి మన ఎడల కూడా అలాగనే ఉందండి. ఒక నోరు లేని పశువుకి ఎలాగైతే మమకారము, ప్రేమ, అనురాగాలు ఉన్నాయో, మనల్ని సృష్టించిన సృష్టికర్త ఆ పరమ తండ్రి మన ఎడల కూడా ఎడతెగక వెడతెగక వాత్సల్యత కలిగి ఉన్నాడు అన్నది లేఖనం. విలాపుల వాక్యములు 3వ అధ్యాయము 22వ వచనములో వాత్సల్యత, వాత్సల్యము ఎలాగ ఉంది? ఎడతెగక ఉన్నది మన ఎడల ఆ ప్రభువారికి. అది గోగు వాత్సల్యము అన్నారు. అంటే గోగుకి తన బిడ్డ మీద ఎలాగైతే మమకారం ఉన్నదో, అది పొలానికి పోయినదన్నది మాటే గాని, ఏమండి, దాని మనసల్లా, దాని యొక్క మనసల్లా గృహము దగ్గర ఉన్న, ఇంటి దగ్గర ఉన్న తన యొక్క బిడ్డ మీదనే ఉంటుందండి. ఎంత వాత్సల్యము, ఎంత వాత్సల్యత. వాత్సల్యం అంటే ఎంత ప్రేమ. ఆ ప్రేమే లేకపోతే, ఆ మమకారమే లేకపోతే, ఆ కృపే లేకపోతే మనం ఈరోజు ఈ రీతిగా ఉండటము కష్టం. ఇంకా కొన్ని రెఫరెన్సులు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి, అంటే ఈ అంశానికి ముఖ్యమైనవి ఒక రెఫరెన్స్ అయిపోయింది. మరొక రెఫరెన్స్ చెప్తాను. మొదటి దినవృత్తాంత గ్రంథములు 16వ అధ్యాయము 23వ వచనములో, సర్వజనులారా యెహోవాని సన్నుతించుడి, ఆయన రక్షణ కార్యాన్ని ప్రకటించుడి. సర్వదా అన్ని ఎనీ టైం. ఈరోజు మంచిది కాదు అన్నది కాదు. దేవుడు నిర్మించినవన్నీ కూడా మంచి రోజులే. నీకు చాయిస్. దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డ, నువ్వు ఎలాగ ప్రకటిస్తావో, ప్రభువారిని ఎలాగ ఘనపరుస్తావో, ఎనీ టైం 24 అవర్స్ మనకి స్వతంత్రులుగా చేశాడు మనల్ని. ఏమండి, ఈరోజు ఈ యొక్క రెఫరెన్సులు బట్టి మొదటి ఇలాపుల వాక్యములు 3:22 ప్రకారముగా, మొదటి దినవృత్తాంత గ్రంథము 16:23 ప్రకారముగా, ఏమండి, ఆయన నామాన్ని ఘనపరుస్తున్నామో లేదో చూసుకోవాలి. ఇలాగ ఈ రీతిగా మనల్ని కాపాడటానికి కారణం ఏమిటి అంటే ఆయన వాత్సల్యము, వాత్సల్యత మన ఎడల ఎడతెగక ఉండదట. ఎంతోమంది చిన్న చిన్న ఇష్యూ కారణాన్ని బట్టి ఈ లోకాన్ని వదిలిపెట్టిన వారు ఉన్నారు. ఏమండి, ప్రభువే మన ఎడల వాత్సల్యత చూపకపోతే ఈ రీతిగా ఈ 2024వ సంవత్సరము 6వ నెలలో మనం ఉంటామా? ఉండనేరము. ఎందుకంటే గతములో అతి భయంకరమైన కరోనా అనే ఒక వ్యాధి వచ్చింది. ఆ కరోనా వ్యాధి ద్వారాగా ఎన్నో కుటుంబాలు, ఎంతోమంది వ్యక్తులను కోల్పోయి, కొందరేమో రోడ్డున పడి అనాథులుగా మార్చబడ్డారు. మరి కొందరేమో కుటుంబంతో సహా భూస్థాపన అయిపోయారు. ఎందుకండి? ఆ తెగులు ఎన్నో కుటుంబాలని నాశనం చేసిందండి. మనశ్శాంతి అనేది లేకుండా చేసింది. గ్రామాలకని, దేశాలకని, ఏమండి, చుట్టుపక్కల ప్రాంతాలకని నెమ్మది లేదు. కానీ అంతటి తెగులులో కూడా మనల్ని కాపాడాడు. ఏ రీతిగా అంటే ఆయన వాత్సల్యతను బట్టి, ఆయన వాత్సల్యమును బట్టి. ఆయనకి కృతజ్ఞత స్తుతులు చెల్లించవద్దు. ఎందుకు? మనం ఈ రీతిగా కాపాడబడ్డాము కాబట్టి. అనేక తెగుళ్ళ ద్వారాగా ఇప్పటికీ, అనేక అనారోగ్య పరిస్థితులు బట్టి ఇప్పటికీ ఎంతోమంది హాస్పిటల్లో ఫీజు కట్టలేక, ఏమండి సహోదరులారా, ఫీజు కట్టలేక, వ్యాధి నుండి విడుదల పొందలేక, ప్రాణం పోకుండా హాస్పిటల్లోనే కొట్టుమిట్టాడుతున్న వారు ఉన్నారు. హాస్పిటల్ని మినహాయిస్తే కుటుంబాలలో కూడా అనేక రకాలైన బలహీనతలతో మంచాన పడ్డ వాళ్ళు ఉన్నారు. అనేక రకాలైన దీర్ఘవ్యాధులతో అలమటించిపోతున్న వారు ఉన్నారు. అనేక రకాలైన క్షయ వ్యాధి, పక్షవాతముతో ఏమండి మంచాన పడిపోయిన వారు ఉన్నారు. ప్రాణం పోక, స్పర్శ తెలియక, వాళ్ళు చేస్తుంది ఏందో అర్థం కాక మెంటలెక్కిన వారు ఉన్నారు. ఈనాడు రోడ్డు మీద పిచ్చి కాతకాలు ఏరుకొని తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఈ పరిస్థితులన్నీ కూడా మనకి దరిదాపులు కూడా రాకుండా ఉండని కారణం ఏమిటి? ఆయన కృపావాత్సల్యత. ప్రభువారి కృపగలిగిన ఆ యొక్క నేత్రములు మన మీద ఉండిన కారణాన్ని బట్టి ఆయన చల్లని హస్తములు మనల్ని అనుక్షణము ఏమండి ఎన్నో ఆపదలు, ఎన్నెన్నో ప్రమాదాలు, ఎన్నెన్నో ఏమండి అలా కాలు జారి పడిన వాళ్ళకు కూడా వెనకలు విరిగిపోవటమో, వెనకలు సిట్లిపోవటమో, అలాగా ఏమండి కాలు జారి పడితే జస్ట్, కానీ ఎన్నో పర్యాయములు టూ వీలర్ నడిపేటప్పుడు కానీ ఎన్నో ప్రమాదాలు ఫేస్ చేసిన దాఖలాలు ఉన్నాయి. కానీ బాడీలో ఎక్కడా కూడా ఒక వెనుక కూడా విరగకుండా ఎలాగ సాధ్యమైంది? ఎంతోమంది ఊరికి అలాగా రోడ్డు మీదకి పోయిన వాళ్ళ మీదకి జస్ట్ అలాగా చల్లగాలికి అలాగ వెళ్ళి ఆ యొక్క సేద తీర్చబడుతుంది అని చల్లగాలికి రోడ్డు మీదకి వెళితే వారి మీదుగా వెహికల్ ఎక్కించుకొని పోయిన వారు, తొక్కించుకొని వెళ్ళిపోయిన వారు ఎంతో మంది. ఏమండి? కానీ ప్రభువు వాత్సల్యత ఎన్ని సంవత్సరాల నుంచి కాపాడుతుందండి. తల్లి గర్భమందు పిండముగా వేసినది మొదలుకొని విచిత్రముగా అగాధ జలములలో మనము నిర్మాణము చేయబడిన ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు, రాబోతున్న రోజు వరకు మన దేవుని యొక్క వాత్సల్యము, వాత్సల్యత ఎప్పటి వరకు? నిన్నటికిని, రేపటికిని, నేటికిని, రాబోయే తరాల వారికి ఎడతెగక ఆయన వాత్సల్యత మన మీద ఉన్న కారణాన్ని బట్టి మనం ఎంత కృతజ్ఞతాస్తుతులు చెల్లించినా, రక్షణకరుడైన యేసు ప్రభు వారిని ప్రకటించిన, రక్షణ ఆనందమును అనేకులకి ఇచ్చిన, మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క మరణము రక్షణని అనేకులకి పంచిన యేసు ప్రభు వారి రుణము తీరదు. మనము ఆయనకి రుణస్థులమే. ఏ కారణాన్ని బట్టి అంటే, మనము బ్రతికుండ కారణాన్ని బట్టి, మరలా సూర్యోదయము చూపిస్తున్న భగవంతుడు వాత్సల్యము.
ఎలక్ట్రీషియన్లో కరెంటు పనిచేసేటప్పుడు కానీ, మనము పోతున్నప్పుడు వస్తున్నప్పుడు కానీ, నేను ఎలక్ట్రీషియన్ పనిచేసేటప్పుడు కానీ, ఎన్నో పర్యాయములు, ఎన్నో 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 పరిస్థితుల నుండి ఆయన కాపాడాడు. ఆయన కాపాడకపోతే ఈరోజు నేను ఉండను. ఆయన నా ఎడల వాత్సల్యము చూపకపోతే, వెడతెగక నా ఎడల ఆయన ప్రేమ కలిగి ఉండకపోతే, నేను ఎప్పుడో కాలగర్భములో కలిసిపోయేవాడిని. నేనే కాదు, ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న సర్వ మానవులందరూ కూడా ఆయన కనుసైగల్లో, ఆయన హస్తములలో, ఆయన దృష్టించిన కారణాన్ని బట్టి బ్రతికి బట్టగడుతున్నారు. ఆయనకి కోటాను కోటి స్తోత్రాలు చెల్లించినా, మన ప్రాణమే నిలువున ఆయన అర్పించినా ఆయన రుణం మనకి తీరదు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువు చేసిన మేలులన్నింటిని బట్టి నా దేవునికే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకునుగాక. ఆయనకే సర్వము మహిమ కలుగునుగాక. ఆయనకి మన ఎడల ఉన్న వాత్సల్యతను బట్టి కృతజ్ఞతాస్తుతులు అర్పించుదుముగాక. మనము ఎంత స్తుతించినా, ఎన్ని కృతజ్ఞత అర్పణలు అర్పించినా ఆయన రుణము మనము తీర్చలేము, తీర్చజాలము. ఆయన వాత్సల్యము మన ఎడల లేకపోతే మట్టిలో ఎప్పుడో కలిసిపోయేవారిమి. మనకి ముందున్న వారు ఎంతో మందికి ఆయన కనుదృష్టి, ఆయన వాత్సల్యత వాళ్ళ మీద లేని కారణాన్ని బట్టి ఈనాడు హాస్పిటల్లో ఉన్నారు. ఈనాడు భయంకరమైన దీర్ఘవ్యాధుల చేత ఆయన కరుణా కటాక్షములు ఏమండి అందరినీ బాగు చేస్తుంది ఆయన కనుదృష్టి, ఆయన గాయపడిన హస్తము. కానీ అడగాలి. మంచములో ఉండటానికి ఆయన ఇష్టపడుతున్నారు కానీ అడుగుటం లేదు ప్రభువారిని. 38 సంవత్సరాల నుంచి ఒకడు బెతెస్దా కోనేటి దగ్గర పక్షవాతము రోగముతో, వాని విశ్వాసం గొప్పది. నాకంటే ముందర పోయి అనేకులు పడుతున్నారు. ఏమండి, నాకంటే ముందర పోయి అనేకులు పడుతున్నారు. ఆ ఎక్కడ కోనేటిలో దేవదూతలు నీళ్లు కదిలించినప్పుడు ఎవడైతే పడతాడో వాడు శుద్ధిగా మార్చబడుతున్నాడు.
అని అక్కడ రాయబడి ఉంది. ఈయనెవరు తీసుకెళ్ళలేరు, ఈయనకి ఎవరు బంధువులు ఉన్నారో లేరో ఆయనకు తెలియదు. ఎందుకంటే మనకు తెలియదు. బంధువులు ఉండవచ్చు, కానీ ఆయన యొక్క పరిస్థితిని బట్టి ఆయన కాడ దుర్గంధము, దుర్వాసన వచ్చి ఉండవచ్చు. అంటే పక్షవాతము వచ్చిన వారి కాడ బ్యాడ్ స్మెల్ ఆ యొక్క తీసుకునే మందులకి, మెడిసిన్కి వస్తుందండి. కాబట్టి ఆనాడు ఆయుర్వేద పరంగా అయినను ఆ యొక్క పక్షవాత రోగములో ఉన్నవాడు ఎన్నో ప్రయోగాలు చేసి ఉండవచ్చు, కానీ వాడి వ్యాధి స్వస్థత కలగలేదు అతనికి. ఆ హేతువుని బట్టి 38 సంవత్సరాలు ప్రభువారికి ఎదురు చూశాడు, ప్రభువారు వస్తారని. ఆఖరికి వచ్చాడు, స్వస్థపరచబడ్డాడు. కానీ అలాగా 38 సంవత్సరాలు ఎందుకు ఉండాల్సి వచ్చింది అతడు అనేది మనం చూసుకుంటే, తనకంటే ముందుగా పోయి పడ్డే వాళ్ళలో ఏమండి తెగింపు. ఇతను కూడా అలాగా పాక్కుంటానో దొల్లుకుంటానో ఎలాగోనో అలాగా వెళ్ళి పడవచ్చు, కానీ మరి ఆ పరుపుకే అంకితమైపోయాడేమో, ఆ మంచానికి అంకితమైపోయాడేమో. కాబట్టి ఎవరైతే దీర్ఘవ్యాధి చేత బాధపడుతున్నారో వారందరూ కూడా ప్రభువు వారిని అడిగినట్లయితే నీకు ఆయన కృప చూపకపోడు. రక్తస్రావం కలిగిన స్త్రీ అన్నది, నేను చెప్పుకోలేని పరిస్థితి, కాబట్టి నేను వెళ్ళి ఆయన వస్త్రము తాకితే నేను స్వస్థత పొందుతాను అనుకున్నది. యోహాను సువార్తలో వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు ముట్టింది. యేసు ప్రభు వారు అంటున్నాడు, ఎవరో నా నుంచి ప్రభావాన్ని లాక్కున్నారు. ఏమండి, భక్తుని ప్రార్థన సృష్టికర్తని కదిలించిద్ది. నీ విజ్ఞాపన నీవు ఎంతైతే వెచ్చిస్తావో, ఎంతైతే మొరపెడతావో, ఎంతైతే ప్రార్థిస్తావో దానికి మాత్రమే నువ్వు జవాబు పొందుకుంటావు. అంతకి ఎక్కువగా పొందలేవు. ఎందుకంటే పెద్ద బండ కొట్టాలంటే పెద్ద గన్ను కావాలి, మనాడు కావాలి. కాబట్టి దేవునికి ఎంతైతే నువ్వు లోబడతావో, నీ దోషములన్నిటి నుంచి ఒప్పుకుంటావో, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు అందరూ అంటారు శక్తిని పొందుతారంటారు. నిజమే, అపొస్తలుల కార్యములు మొదటి అధ్యాయం 8వ వచనంలో పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారని లేఖనం చెబుతున్న సాక్ష్యం. అంత మాత్రమే కాదు, పరిశుద్ధాత్మ వస్తుంది ఎందుకు? ఆయన నీతిని గురించి ఒప్పిస్తాడు, పాపముల గురించి ఒప్పిస్తాడు, ఆయన రాజ్యము గురించి మనకి నేర్పిస్తాడు. పరిశుద్ధాత్మ దేవునికి సరెండర్ కావాలి. అప్పుడే సుమి పాపముల గురించి ఒప్పుదల చేస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. అప్పుడు ఒప్పుకోవాలి. తెలుసో తెలియకనో, తెలివిలోనో తెలివి తక్కువగాను, ఏదో ఒక రీతిగా ఒప్పుదల చేస్తాడు, ఒప్పుకోవాలి. అప్పుడు ఆయన కనికరము కలిగిన వాడు. ఆయన గాయపడిన హస్తమును సాచి నిన్ను తాకితే అద్భుతం. వైద్య శాస్త్రమును తలకిందులుగా మార్చిన దేవుడు, శూన్యములో ఇంతటి సృష్టిని సుందరముగా మలిచిన వాడు, నీకు సొగసిచ్చి స్వరూపమిచ్చి తల్లి గర్భం నుండి నిన్ను పిండముగా వేసిన వాడు నీ పరిస్థితి చూడకుండా ఉంటాడా? చూస్తున్నాడు. కానీ యెషయా గ్రంథము 59వ అధ్యాయంలో మన యొక్క దోషములన్నీ కూడా సృష్టికర్తకి మరుగుగా అడ్డగోడలుగా నిలబడ్డాయి. సృష్టికర్త అంటాడు, నీ దోషములు ఒప్పుకో అంటాడు. కానీ మానవుని నైజము ఒప్పుకో ఇష్టపడడు. కాబట్టి మనము ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటము మనము బద్ధులై ఉన్నాం. ఈ హేతువును బట్టి ప్రభువునందు దేవుని బిడ్డలారా, మరి మీ వేళలో కూడా అలాగనే ఉన్నాడా? నన్ను కాపాడిన దేవుడు మిమ్మల్ని కూడా అనేక పర్యాయములు రక్షించాడా? తప్పకుండా రక్షిస్తాడండి. అంతే, మనకు తెలియదు ప్రమాదం మన కోసం పొంచి ఉందని. కానీ ఆ ప్రమాదమును మన దరిదాపులకు కూడా రాకుండా ఆయన మనల్ని తన కౌగిలిలో దాచుకున్నాడు. మన వస్త్రము కప్పినట్లుగా ఆయన మనల్ని కప్పాడు. ఎన్నో పలుమారులు, ఎన్నో పరిస్థితులు, మన ప్రాణమును తీయజూసిన శత్రువుని ఎన్నోసార్లు అడ్డగించాడు. ఇప్పటికీ అడ్డగిస్తూనే ఉన్నాడు. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ మాటల చేత ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటము మానక యేసు ప్రభు వారి రక్షణని అనేకులకు ప్రకటిద్దాం. మరి చెప్పిన మాటలను బట్టి మీరు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారా? అయితే మీ కుటుంబాలకి సమాధానము, నెమ్మది, మీ కుటుంబాలలో రోగములో ఉన్నవారు సైతము వారు కూడా స్వస్థత నొందునుగాక. ఆమేన్.